సాయి చంద్ గారుంచిందంటే నమ్మలేదు నిజంగా తన మాటతో పాటతో తన అద్భుతమైన వాగ్దాటితో తెలంగాణ ప్రజలను ఉర్రూతో అద్భుతమైన కళాకారుడు మా సోదరుడు మా అందరికీ ఆప్తుడు చిరకాలం మన గుండెల్లో నిలిచిపోయే తమ్ముడు వేద సాయి చ్ గారు ఇవాళ సాయి పాట సాయి మాట మొత్తం తెలంగాణను ఏ రకంగానైతే ఉర్రుత తొలగించిందో భవిష్యత్తులో కూడా తమ్ముడి పేరు మీద వారి కుటుంబం కోసం ఎల్లవేళలా మేమందరం కూడా పార్టీ తరఫున కేసీఆర్ గారితో సహా అందరం కూడా ఆ కుటుంబానికి ఎల్లవేళల అండగా ఉంటాం ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి ఏ రకంగానైతే అండగా నిలబడ్డామో భవిష్యత్తులో కూడా ఉంటాం తమ్ముడి జ్ఞాపకార్థం ఈరోజు పాటల సీడీలు పుస్తకాలు సంకలనాలు తీసుకొచ్చిన సోదరులందరికీ కూడా అభినందనలు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా సోదరులకు సోదరి మనులకు పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తమ్ముడి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి మేము అందరం కూడా అండగా ఉంటామని చెప్పుకోవడం మళ్ళొకసారి వారి తండ్రి గారు ఇక్కడే ఉన్నారు వారి కుటుంబ సభ్యులు ఉన్నారు వారి శ్రీమతి ఉన్నారు వారి పిల్లలు ఉన్నారు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ సాయి చంద్ సాయి చ్ మరణం అనేది నిజంగా మనం ఎవరు ఊహించింది కాదు నాకైతే ఒక కుటుంబ సభ్యుడిగా ఒక సొంత తమ్ముడిలాగా అన్ని రకాలుగా ఎంతో అండదండగా ఉండేవాడు అన్ని నాతో పంచుకునేవాడు సంతోషం వచ్చినా మాట్లాడేవాడు దుఃఖం వచ్చినా చెప్పుకునేవాడు కొన్ని వేల కిలోమీటర్లు సాయి నేను తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ప్రయాణించాం ఇంత ఆత్మీయమైనటువంటి అనుబంధం సాయితో ఉండేది కానీ ఆ రోజు ఉదయాన్నే ఫోన్ వచ్చింది సాయి చెందుకు హార్ట్ అటాక్ వచ్చింది కేర్ హాస్పిటల్ తెస్తున్నారంటే షాక్ అయిపోయినాడు నిద్రలో అసలు అది కలనా నిజమా అన్నంత ఇంకా ఒకేసారి అసలు షాక్ కు గురయ్యాం పరిగెత్తుకుంటూ కేర్ హాస్పిటల్ కి వెళ్ళాను నేను కానీ అక్కడికి వెళ్లేసరికే పాపం సాయి మనలో లేకుండా పోయారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి